అందరికీ నమస్కారం అండి. ఉపశమనం ఉపశమనం అంటే మీరు చేసే వృత్తిరీత్యా ఉపశమనమా? కానే కాదండి. మీరు చేసే పనుల యొక్క ఉపశమనమా? కానే కాదండి. ముందుగా మనం ఉపశమనం దేని నుండి చెందాలి అంటే మన మనసులో ఇబ్బంది పెట్టే మాటల నుండి మనం ఉపశమనం చెందాలి. అది మన ఆరోగ్యానికి మంచి చేస్తుంది. ఎందుకంటే మనం ఎదుగుదలలో ఎదుగుదల బాటలో ఉన్నప్పుడు ఎవరైనా సరే మీరు మీకు మంచి భావాలు ఉండి మీరు ఎదుగుదల బాటలో ఉన్నారా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తులు మీ చుట్టూనే ఉంటారు. ఖచ్చితంగా మీ ఎదుగుదలని ఆపడానికి. అది అర్థం చేసుకోండి, అంతే తప్ప మీలో లోపం అది ఖచ్చితంగా కాదు. అది ఎదుటివారిలో లోపం. మీ ఎదుగుదలని తట్టుకోలేక వారు అలా ప్రవర్తిస్తూ ఉంటారు, అలా ప్రచారం చేస్తూ ఉంటారు, మిమ్మల్ని కృంగదీసే పనులు ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. అది మీరు అర్థం చేసుకుని మీరు శ్వాస తీసుకున్నప్పుడు ఆనందాన్ని లోపలికి తీసుకోండి, స్వచ్ఛతని లోపలికి తీసుకోండి. అలాగే మీ ఆందోళనల్ని, ఎదుటివారి మాటల్ని, కించపరిచే మాటల్ని, వాళ్ళు ప్రచురితం చేసే మాటల్ని వదిలేయండి, విడిచిపెట్టండి. వీటి నుండి ఉపశమనం చెందేయండి, ఉపశమించండి. వాళ్ళ తత్వం అదే, అది అర్థం చేసుకోండి. మీరు చాలా మంచివారు, ఖచ్చితంగా ఉన్నత శిఖరాల్ని అధిరోహిస్తారు. అందరికీ నమస్కారం. మీలో ఉన్న బాధల నుండి ఉపశమనం చెందండి. నమస్కారాలు. ఆరోగ్యంగా ఆనందంగా ఉందాము.
నమస్కారం. ఆరోగ్యం ఆరోగ్యంగా ఆనందంగా ఉందాము.